అధికార దాహంతో అడ్డదారులు తొక్కుతూ రిజర్వేషన్ ఏదైనా మేమే ఉంటామన్న చందంగా తొగర్రాయి గ్రామంలో కొంతమంది వ్యవహరిస్తున్నారని గుండ మురళి, శంకర్ రెడ్డి, కొమరయ్య గౌడ్, చంద్రమౌళిలు ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం తొగర్రాయి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థుల రిజర్వేషన్ బీసీ ఉమెన్గా కేటాయించినప్పటికీ ఏ రిజర్వేషన్లో అయినా నేనే పోటీలో ఉంటా అన్న చందంగా ఒక ఎస్సీ అభ్యర్థి కన్వర్టెడ్ క్రిస్టియన్గా ఉద్దేశపూర్వకంగా బీసీసీ కుల ధృవీకరణ పత్రాన్ని అధికార దాహంతో ప్రజాప్రతినిధులు అధికారుల అండదండలతో పొంది ఇదివరకు ఎస్సీ రిజర్వేషన్లో పోటీ చేసి మళ్ళీ ఇప్పుడు బీసీ రిజర్వేషన్లోకి వచ్చి దొడ్డి మార్గంలో నామినేషన్ వేయడానికి ప్రయత్నిస్తున్నారని తొగర్రాయి గ్రామ బీసీ సర్పంచ్ అభ్యర్థులు గుండా మురళి, తొగర్రాయి మాజీ ఎంపీటీసీ చంద్రమౌళిలు ఆరోపించారు. వారు ఇటువంటి దుశ్చర్యకు పాల్పడితే తొగర్రాయి గ్రామ బడుగు బలహీన వర్గాల ప్రజలమంతా ఏకమై ఒకతాటిపైకి వచ్చి జేఏసీగా ఏర్పడి బీసీ బిడ్డను గెలిపించుకుంటామని హెచ్చరించారు.
వీళ్ళు ఈరోజు మేము కన్వర్టెడ్ క్రిస్టియన్ అని వాళ్ళు ఏంటంటే అధికారులను కానీ రాజకీయ నాయకుల అండదండలతోటి వాళ్ళు క్రిస్టియన్ సర్టిఫికెట్ తీసుకొని బీసీసీగా మా బీసీ రిజర్వేషన్లోకి రావడం కోసం బాగా ప్రయత్నాలు చేస్తున్నారు ముమ్మరంగా. ఇది మంచి పద్ధతి కాదు. ఏదైతే రిజర్వేషన్ అనేది ఎవరైతే ఉన్నారో వారికే దక్కాలే. ఇక్కడ ఎస్సీలని లేకపోతే ఇంకా వేరే వేరే అని వాళ్ళు రావడం మంచి పద్ధతి కాదు. ఈ దీన్ని మాత్రం వీళ్ళు చేస్తే రేపు మా తొగరే గ్రామం లోపల మేమందరం కూడా మూకుమ్మడిగా ఉండి ఏదైతే ఉందో ఇంతకుముందు ఉన్నటువంటి రాజకీయ నాయకులను కలుపుకొని మిగతా బీసీ సంఘాలను కలుపుకొని అక్కడ మా గ్రామం ఉన్నటువంటి ప్రతి మహిళలను, మహిళా సోదరిమణులను అందరినీ కలుపుకొని జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే ఆ రకంగా ఏర్పడి అందరం కలిసి ఏదైతే ఉందో తప్పుడు ధృవీకరణ పత్రాలు, తప్పుడు ఆలోచన, అధికార దాహం కోసం ప్రలోభాలు ఇది దేనికోసం చేస్తున్నారు? ప్రజలను మభ్యపెట్టి ఏదైతే ఉందో అధికారం కావాలనే ఒక ఉద్దేశంతో ఏదైతే ఉందో నీకు రిజర్వేషన్లు నువ్వు కొట్లాడు, నీకు రిజర్వేషన్ వచ్చినప్పుడు తప్పకుండా మీకు అందరూ ప్రజలు సహకరిస్తారు. మీరు ఆ రకంగా చేయొద్దు కదా, ఎంతవరకు కరెక్ట్ అది? ఇవాళ మీరు మా బీసీ మహిళల్లోకి మీరు ఎస్సీ వాళ్ళు వచ్చి మా బీసీలను మీరు విచ్ఛిన్నం చేయాలనుకుంటారా? లేకపోతే మీ అధికారం కోసమా? మీరు ఏదో డబ్బు ఆలోచన కోసమా? ఎందుకోసం మీరు చేస్తారు? ప్రజాసేవ చేయాలంటే రాజకీయంగా ఒక సర్పంచ్కి ఒక మహిళ ఉన్నంత మాత్రానే రాజకీయం చేయగానే మొత్తం ప్రజలందరినీ ఏదో ఊరంతా ఉద్ధరించి ఏదో బాగు చేసి మొత్తం బంగారు రోడ్లు వేసిస్తా అనేది ఆలోచన ఉంటే మీరు ఏ రకంగా సేవ చేయవచ్చు. ఇదేదో తప్పుడు దారిలో వచ్చి తప్పుడు సర్టిఫికెట్ సంపాదించుకొచ్చి భయభ్రాంతికి గురి చేసి ఏదైతే ఉందో రాజకీయ నాయకులను కాకుండా మిగతా అధికార యంత్రాంగాన్ని కూడా భయపెట్టించి పాపం వాళ్ళు ఇవ్వకపోతే కూడా వాళ్ళకు పనిష్మెంట్ లేకపోతే వాళ్ళకేదో భయభ్రాంతుల గురించి ట్రాన్స్ఫర్ చేయించి వేరే నీకు నచ్చిన అధికారులను తీసుకొచ్చుకొని సర్టిఫికెట్లు చేసుకొని రేపు పోటీ చేస్తామంటే తొగర ప్రజలు చూస్తూ ఊరుకోరు. అదే కూడా మొన్న ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారు కూడా మా తొగర గ్రామంలో ఇందిరమ్మ క్వార్టర్స్ కోసం ముగ్గు వేయడానికి వచ్చినప్పుడు కూడా ఎస్సీ మహిళ అయితే మా చిలుక స్రవంతి ఉంటది, ఎస్సీ జనరల్ అయితే మా తమ్ముడు సతీష్ గారు ఉంటారు. అదేవిధంగా కాకుండా కూడా ఒకవేళ జనరల్ అయినా కూడా జనరల్లో మా చిలుక స్రవంతి ఉంటది, చిలుక సతీష్ ఉంటారని చెప్పి మాట్లాడడం జరిగింది. అంటే వారికి కూడా తెలుసు మరి వీరు ఎన్ని రోజుల కింద వీరు మరి క్రిస్టియన్ గా మారారు అనేది తను కూడా మొన్న చెప్పడం జరిగింది మీటింగ్ లో మా గ్రామానికి వచ్చినప్పుడు.
ఒక ఎస్సీ మహిళ క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకొని బీసీ సర్పంచ్లు బీసీ మహిళ అయినందున మేము కూడా బీసీ అని క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకొని ఒక ఎస్సీ మహిళ బీసీలకు వచ్చి నేను పోటీ చేస్తా అంటే మాకు కూడా కొంత ఇబ్బందికరంగానే అనిపిస్తుంది. అది బీసీలకు 30 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఒక్క పోస్ట్ కూడా రాలేదు మా గ్రామం నుంచి. ఇప్పుడు ఒక్కసారి సర్పంచ్ అని వస్తే ఎస్సీ అనే ఈ వీళ్ళు క్రిస్టియన్ సర్టిఫికేట్ పెట్టుకొని దాన్ని అడ్డం పెట్టుకొని మా గ్రామంలోకి వచ్చి మా గ్రామం నుంచి పోటీ చేస్తే 20, 30 సంవత్సరాల నుంచి రాని రాజకీయ అవకాశం ఈసారి వచ్చినందుకు మాది సామాజిక వర్గం అయినా కానీ మేము బీసీలకే మేము అందరం సపోర్ట్ చేస్తా అని మేము రెడీగా ఉన్నాం. వాళ్ళకే సపోర్ట్ చేస్తాం, 100కు 100% సపోర్ట్ చేస్తాం. ఇట్లాంటి దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని దొంగ వ్యవహారాలు చేస్తే మేము ఎన్నటికి కూడా అది ఓర్చుకోము.
తొగరాయి గ్రామం, సుల్తానాబాద్ మండలం. తెలంగాణ వచ్చిన తర్వాత అప్పుడు ఎస్సీ మహిళా రిజర్వేషన్ కావడం జరిగింది తొగరాయి గ్రామం. అందులో నా భార్య మీద మరి సతీష్ సతీమణి చిలుక శ్రావంతి గారు మరి పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్ల 2014లో పోటీ చేసిన తర్వాత మళ్ళీ రెండో ఎలక్షన్ అప్పుడు కూడా జనరల్లో కూడా పోటీ చేయడం జరిగింది. మరి ఇవాళ అవకాశం అనేది బీసీ సోదరులకు వచ్చింది. మరి మనం కూడా ఎప్పుడు మనమే అంటే అందరికి అవకాశం కల్పించాలి, అందరు రాజకీయంగా ఎదగాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవకాశం వచ్చినప్పుడు దాన్ని మనం చేసుకుంటే దానికి ఒక అర్థం ఉంటుంది. ఈరోజు తొగరాయి గ్రామంలో బీసీ సోదరులకు నేను ఒకటే తెలియపరుస్తున్నా, మీరు దయచేసి మీరు బీసీ బిడ్డలై ఉంటే తప్పకుండా బీసీకే సపోర్ట్ చేస్తే మీకు భవిష్యత్, లేదంటే మీకే నష్టం జరుగుతుంది. బీసీ సోదరులారా, ఏ అభ్యర్థి పోటీ చేసినా మనందరం కలిసి, మేము కూడా, నేను ఒక ఎస్సీ అయినా కానీ నేను బీసీ బిడ్డలకే సపోర్ట్ చేస్తా. ఎందుకంటే రిజర్వేషన్ గవర్నమెంట్ ప్రాపలేషన్ ప్రకారంగా బీసీ మహిళ వచ్చింది. ఇలా బీసీలకే అవకాశం, ఇలా జనరల్ అయినా సంతోషం చేస్తా, నేను అర్థం లేదు. ఇట్లా మాట్లాడేది కాకుండా ఇలా ఒక మహిళగా వచ్చింది అవకాశం, వాళ్ళకు ఒక 20 సంవత్సరాల తర్వాత బీసీ రిజర్వేషన్ రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా నువ్వు ఎస్సీ అయినా నేనే, జనరల్ అయినా నేనే, బీసీ మహిళ నేనే, మరి అన్నిటికీ నువ్వు నాకు ఊరికే ఆధిపత్యం నువ్వు అక్కడ తోరైలా. ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారు మరి అలా కల్పించిన రిజర్వేషన్ తుంగలో దొక్కి ఇలా ఇట్లాంటి నాయకులు చేయబట్టి గ్రామంలో ఇంకా వేరే ఎస్సీకి అవకాశం లేకుండా చేస్తుండ్రు. దయచేసి రేపు బీసీ బిడ్డలు తొగరాయి గ్రామంలో ఎవరున్న సోదరి సోదరీమణులకు ఎవరున్నా బీసీ బిడ్డకు సపోర్ట్ చేసి ఈ అభ్యర్థులు పోటీ చేసే అభ్యర్థులు అందరికీ తెలియపరుస్తున్న ఒక సోదర భావంతో అందరు తప్పకుండా మీరు కలిసికట్టుగా చేసి ఇలా మీ బీసీలకు నా పూర్తి సహకారం ఉంటుంది. 100% గెలిపించుకొని ఇలా తొగరి గ్రామంలో బీసీ బిడ్డలు జెండా ఎగరేయకపోతే ఇలా మనకే నష్టం బీసీ బిడ్డలు. కానీ ఇది తప్పు. ఇలా అధికారం ఉన్న దాంపత్యంతో, ఇలా ఎమ్మెల్యే సహకారంతో ఇలా మేము కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మరి ఎంఓ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదేవిధంగా మరి అధికారుల దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా ఇలా అధికార ప్రభుత్వంతో, ఇలా ఎమ్మెల్యే అండదండలతో ఇట్లా చేస్తే అన్నగారు, ఇది రాజకీయం అనేది 5 ఏళ్ల చరిత్ర. కానీ మీరు కూడా నా గురువే అయినా అన్న, ఇలా ఎవరికి వచ్చిన అవకాశాన్ని వాళ్ళకి తప్పకుండా మీరు కల్పించి చెప్పి బాధ్యత ఒక పెద్ద మనసుతోని ఇలా ఒక మహిళగా తప్పకుండా బీసీలకు వచ్చింది, బీసీలకు వేసి ఓట్లు గెలిపిస్తే అన్న మీకు కూడా ప్రజలు కూడా తొగరైలు ఓట్లు వేసిండ్రు, బీసీ బిడ్డలు ఓట్లు వేసిండ్రు, ఓట్లు వేస్తే ఇలా మీరు ఎమ్మెల్యే అయ్యిండ్రు. లేదంటే అన్న ఇలా మీరు ప్రతి గ్రామం నుంచి కూడా బీసీ బిడ్డలతో ఇలా మీరు ఎమ్మెల్యే గెలిచారు. అది మీరు గుర్తు పెట్టుకొని తప్పకుండా రాబోయే కాలం లోపల ఈ మూల్యం కూడా అన్న మీరు ఇప్పుడు న్యాయం చేయకపోతే ఈ మూల్యం కూడా కాన్స్టిట్యూషన్ కాదు. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మూల్యం చెల్లించుకోక మీరు తప్పదని చెప్పి నేను సభాముఖంగా తెలియపరుస్తూ, కానీ ఇట్లా దొంగ పత్రాలు ఇప్పుడు సృష్టించి ఇలా దొంగతనం చేసి ఇలా బీసీలను మోసం చేస్తే బిడ్డ ఖబర్దార్, ఇలా నువ్వు చేసినటువంటి తప్పుకు ఇలా తొగరే గ్రామంలో బీసీలందరూ కూడా తల వంచుకొని తప్పకుండా బీసీ బిడ్డలు చేయకపోతే బీసీలకే నష్టం జరుగుతుంది. దయచేసి మీరు చెప్తున్నా, రెండు చేతుల దండం పెడుతున్నా, మీరు అందరూ దయచేసి బీసీ మహిళలు గెలిపిస్తాం, అందరం ఐక్యతగా ఉండి తప్పకుండా జెండా ఎగరేద్దామని చెప్పి.
అది తొగరాయి గ్రామం, సుల్తానాబాద్ మండల్, పెద్దపల్లి జిల్లా. బీసీ వర్గాలకు 42% బీసీ రిజర్వేషన్ అని ఇలా గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ బీసీ వర్గాలు 42% అని ఆపింది ఎలక్షన్ అప్పుడు. మరీ ఇప్పుడు మళ్ళా బీసీ వర్గాలకు గ్రామ గ్రామాలల్లో బీసీ మహిళలకు, మా తొగరాయి గ్రామంలో బీసీ మహిళ వచ్చింది. మాకు బీసీ మహిళ వస్తే మేము బీసీ మహిళగా పోటీ చేస్తున్నాం.